హిందూపురంలో విక్రాంత్, అతని కూతురు రోజా ఉండేవాళ్లు. రోజా తల్లి సృజన భర్త మీద అలిగి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అప్పటి నుండి అదే ఊళ్ళో ఉంటున్న సిమెంట్ ఫ్యాక్టరీలో సూపర్వైజర్గా పనిచేస్తూ వచ్చిన శాలరీతో కూతురు రోజాకు ఎలాంటి ఇబ్బంది రాకుండా అన్నీ తానే చూసుకుంటూ ఉంటాడు. రోజాకి మాత్రం అమ్మంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూసినా అమ్మ కావాలి అంటూ విక్రాంత్ దగ్గర ఏడుస్తూ ఉంటుంది. కూతురు బాధ చూడలేక విక్రాంత్ ఎన్నో విధాలుగా సృజనకి నచ్చజెప్పడానికి చూశాడు. ఒకరోజు పార్కులో కలిసి,
చూడు సృజన, ఇప్పుడు మనం ఇద్దరం కాదు ముగ్గురం. నువ్వన్నట్టు మనమిద్దరమే ఉంటే నేను నిన్ను ఖచ్చితంగా మిస్ ఇండియా పోటీలకు పంపించేవాడిని. కానీ ఇప్పుడు మనకొక పాప ఉంది. తన ఆలన పాలన, బరువు బాధ్యత మనిద్దరికీ ఉన్నాయి.
కావచ్చు విక్కీ, కానీ రోజా ఇప్పుడు పాలు తాగే చిన్న పిల్ల కాదు కదా, నేను తన పక్కనే ఉండి చూసుకోవడానికి.
చిన్న పిల్ల పెద్ద పిల్ల అన్నది పక్కన పెడితే రోజా ఆడపిల్ల సృజన. తనకు తల్లి ప్రేమ, తోడు నీడ కావాలనిపిస్తుంది.
చూడు విక్కీ, నువ్వెన్ని చెప్పినా నేను వినను. ఇప్పుడు నీతో నేను రాను. ఇంక నీ కూతుర్ని నువ్వెలా చూసుకుంటావనేది నీ ఇష్టం.
నేనింటికి వెళ్ళగానే నాన్న అమ్మ రాలేదు అని అడుగుతుంది రోజా. అందుకు నేనేం సమాధానం చెప్పాలి సృజన?
చనిపోయిందని చెప్పు విక్కీ. అప్పుడు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. నా చుట్టూ ఇలా తిరగాల్సిన అవసరం కూడా ఉండదు. నీకు నాకు సమయం మిగులుతుంది. ఆ సమయాన్ని మరొక దగ్గర మనం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా విక్రాంత్ చెయ్యి పట్టుకుని ఆపాడు. తిరిగి చూసింది సృజన. అప్పుడు విక్రాంత్ దిగులుగా,
చివరిసారిగా అడుగుతున్నాను సృజన, వచ్చే. నువ్వు, నేను, మన కూతురు ముగ్గురం సంతోషంగా ఉండొచ్చు.
అయ్యో పిచ్చి మొగుడా, ఎలా చెప్తే నీకు అర్థమవుతుంది విక్కీ? నువ్వు నీ భార్య పిల్లలతో సంతోషంగా ఉండాలని ఎలా కలలు కంటున్నావో నేను కూడా అంతే. నేను మిస్ ఇండియా కావాలని కల కంటున్నాను. ప్లీజ్ విక్కీ, నన్ను వదిలేయ్. ఆ మాటలకి విక్రాంత్ బాధపడుతూ,
All the best Srujana. But నువ్వెక్కడున్నా నా గుండెలో ఉంటావు. నీకెప్పుడు రావాలనిపించినా అప్పుడు రావచ్చు. చివరిసారిగా నిన్ను ముద్దు పెట్టుకుంటాను సృజన.
ఏం మాట్లాడకుండా సృజన అలా నిలబడి ఉంటుంది. విక్రాంత్ సృజన నుదుట ముద్దు పెట్టి
ఇక వెళ్ళు సృజన, నీ రంగుల ప్రపంచంలోకి
అని చెప్పేసి అక్కడి నుండి బాధతో ఇంటికొస్తాడు. అప్పటికే గుమ్మం దగ్గర నాన్న వెళ్ళి అమ్మను తీసుకొస్తాడని ఎదురుచూస్తున్న రోజా కనిపించింది. ఒక్కడే ఒంటరిగా వచ్చిన తండ్రి కనిపించాడు రోజాకి. తల్లి రాలేదని అర్థమైంది. దిగులు పడింది. బాధగా గుమ్మం దగ్గర ఉన్న మెట్ల మీద కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. అది చూసిన విక్రాంత్ ఓదార్చడానికి ప్రయత్నిస్తుంటాడు.
చూడు తల్లి, ఇంక నుండి నేనే నీకు తల్లిని తండ్రిని. అన్ని వేళల్లో అన్ని విధాలా నిన్ను చూసుకుంటూ ఉంటాను, కాపాడుకుంటాను.
ఎంతైనా అమ్ముంటే అది వేరే ఉంటుంది నాన్న. అమ్మ ఎప్పటికైనా నాన్నలా చూసుకోవచ్చు, కానీ నాన్న అమ్మలా ఒక ఆడపిల్లకు కొంతవరకే చూసుకోగలడు. తన కూతురు రోజా చెప్పింది కూడా నిజమే అనిపించింది విక్రాంత్కి. ఇప్పుడు తన కూతురికి తల్లి కావాలి. నిజమైన తల్లి ఇప్పుడు రాదు, ఎప్పటికీ రాదు. ఇప్పుడెలా అని ఆలోచించటం మొదలెట్టాడు. ఏం మాట్లాడకుండా అక్కడి నుండి రోజా వెళ్ళిపోయింది. ఒకరోజు రాత్రి నిద్ర పట్టక హాల్లోకి వస్తాడు విక్రాంత్. సోఫాలో కూర్చుని ఉంటుంది సృజన. ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఆ తరువాత నెమ్మదిగా తేరుకొని సంతోషపడుతూ
వచ్చావా సృజన? నాకు తెలుసు నన్ను పాపను వదిలిపెట్టి నువ్వెక్కువ రోజులుండలేవని. నువ్వు వస్తావని నాకు తెలుసు సృజన
అని ఆనందంగా వెళ్లి సృజన భుజం మీద చెయ్యేశాడు. కాని ఆమె శరీరంలో నుండి అతని చెయ్యి బయటికి వెళ్తుంది. షాక్ అయిపోతాడు.
ఏంటిది సృజన, నేనెందుకు తాకలేకపోతున్నాను నిన్ను?
సృజన దయ్యంలా మారిపోతుంది. అది చూసి భయపడతాడు విక్రాంత్. నేను చనిపోయి చాలా కాలమైంది విక్కీ. నేను యాక్సిడెంట్లో చనిపోయాను. నా శవం ఇంకా అక్కడే ఉంది. మీరు నా శవాన్ని దహనం చేసి తరువాత ఇంటికి వెళ్ళండి. మీకోసం మన పాప ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకో మాట, మీరు ఇంకో పెళ్లి చేసుకోండి. సృజన మాటలు విన్న విక్రాంత్ ఏడుస్తూ ఇలా అంటాడు.
ఏంటి సృజన నువ్వు చెప్పేది? నాకేం అర్థం కావట్లేదు. నా కళ్ళ ముందే నీ రూపాన్ని చూస్తున్నాను. నువ్వు చనిపోయావంటే నమ్మబుద్ధి కావడం లేదు.
నమ్మాలి విక్కీ, కళ్ళతో చూసేవి నిజం కావు. నువ్వు పాప కోసం ఇంకో పెళ్లి చేసుకోవాలి.
ఇంకో పెళ్లి చేసుకోమంటున్నావు, కానీ వచ్చేది మన బిడ్డను సరిగ్గా చూసుకోలేకపోతే అప్పుడు కూతురు రోజా పడే బాధని నేను చూడలేను.
ఆడపిల్లకి తండ్రి అవసరం కంటే తల్లి అవసరమే ఎక్కువగా ఉంటుంది విక్కీ. కూతురు రోజు రోజుకు పెద్దదవుతోంది. అందుకే మీరు మళ్ళీ పెళ్లి చేసుకోండి.
సరే సృజన, నువ్వెంతగా అడుగుతున్నావు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటాను.
కొద్ది రోజుల తరువాత విక్రాంత్ వనజ అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు.
అమ్మా రోజా, రోజా.
ఆ వస్తున్నాను నాన్నా అంటూ రోజా పరుగు పరుగున తండ్రి దగ్గరికొచ్చి అతని పక్కనే నిలబడి ఉన్న వనజని చూస్తుంది. వనజ రోజాని చూసి నవ్వుతుంది. కొత్త అమ్మని తీసుకొచ్చావా నాన్న?
అవునమ్మా.
చాలా సంతోషంగా ఉంది నాన్న అంటూ తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రి చేయి పట్టుకుని చాలా చాలా thanks నాన్న అని ప్రేమగా అంటుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వనజ రోజాని దగ్గరికి తీసుకుని ప్రేమగా మాట్లాడటం, అన్నం తినిపించటం, kathalu చెప్పడం చేస్తూ ఉండేది. దాంతో సవతి తల్లి అనే బాధ రోజాకి లేదు. సవతి కూతురు అనే భేదం వనజకి లేదు. ఒక రోజున విక్రాంత్ ఫ్యాక్టరీ పని మీద పది రోజులు బయటికి వెళ్లాల్సొస్తుంది. ఆ విషయాన్నే వనజకి రోజాకి చెప్తాడు.
చూడు వనజ, నువ్వు ఇప్పుడు బాగా చూసుకోవడం లేదని నేను అనట్లేదు, కానీ నా మనసుండలేక చెప్తున్నాను. రోజా జాగ్రత్త, నేను పది రోజుల్లో పని పూర్తి చేసుకొస్తాను. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి.
నాన్న, నువ్వు అమ్మ కోసం బాధపడకు, నేనున్నాను కదా, చూసుకుంటాను అని చాలా ధైర్యం చెప్పింది రోజా. అక్కడి నుండి బయలుదేరాడు విక్రాంత్. రెండు రోజులు గడిచిన తరువాత ఒకరోజు ఇంటి వెనక ఉన్న పెరట్లో రోజా వనజ ఇద్దరూ కళ్లకు గంతలు కట్టుకుని ఆడుకుంటూ ఉంటారు. వనజ తన కళ్లకు గంతలు కట్టుకుని రోజాను పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది. రోజా అల్లరి చేస్తూ వనజని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి పెద్ద తాచుపామొచ్చింది. బుసలు కొడుతూ రోజాను కాటు వేసి వెళ్ళిపోయింది. దాంతో రోజా అమ్మా అని అరచి కళ్ళు తిరిగి పడిపోయింది. కళ్లకు ఉన్న గంతలు తీసి కూతురు రోజాని చూసింది వనజ. నోట్లో నుండి నురగొస్తోంది. పక్కకి చూస్తే కాటు వేసి వెళ్తున్న త్రాచుపాము. ఆలస్యం చేయకుండా అధైర్యపడకుండా రోజాని రెండు చేతులతో ఎత్తుకొని పరుగు తీస్తూ పాము కాటుకు నాటు వైద్యం చేసే వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ అతను చెక్ చేసి మందు పోస్తాడు.
కాలకూట విషం తల్లి, మందు వేశాను. మీరు ఈరోజు రాత్రికి మహాశివుణ్ణి తలుచుకుంటూ నిప్పుల గుండం తొక్కండి. ఆ తరువాత దేవుడి లీల.
అని వైద్యుడు చెప్పగానే వనజ ఆ రోజు రాత్రి శివయ్యను తలచుకొని నిప్పుల గుండం తొక్కి బాధతో కన్నీళ్లతో రోజా దగ్గరికి వస్తుంది. రోజా ఇంకా స్పృహలోకి రాలేదు. పరమేశ్వర, నా జాతకంలో దోషం ఉంటే నాకు పుట్టే బిడ్డను తీసుకుని ఈ బిడ్డను కాపాడు తండ్రి అని వేడుకుంటుంది. కాసేపటికి కళ్ళు తెరిచింది రోజా. అమ్మా అని సంతోషంగా వనజని హత్తుకుంటుంది. కళ్ళు తెరిచిన రోజాని చూసి సంతోషిస్తుంది వనజ.